మనం వచ్చేసి భగవాన్ అండి, భగవాన్ వెరైటీలో ఉన్నాం ప్రజెంట్గా మనం. ఇది వచ్చేసి మేఘనా సీడ్స్ వాళ్ళండి భగవాన్ ఇది. అంటే ఈ సీడ్ మేఘనా సీడ్స్ ఏ కంపెనీ అనుకునే వాళ్ళు ఇప్పుడు జానకి 119, తర్వాత కల్కి 1818 చూసావా, ఆ కంపెనీ వాళ్ళది భగవాన్ అనేది. ఈ భగవాన్ వెరైటీ కూడా మనకి దగ్గర దగ్గర చిక్కడ చిక్కడ కాసిందండి. ఈ వెరైటీ చూసిన తర్వాత మొత్తం కంపెనీలో ఒక 50 కేజీలు ఎంత ఉంది ఆ వెరైటీ. మనకి ఎండి సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, అరుణాది బాబు గారని. చూడండి ఎలా కాసిందో ఈ వెరైటీ. ఈ వెరైటీ గుత్తులు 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 కాసిందండి. ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. ఈ భగవాన్ వెరైటీ మనం తీసుకోవడం జరిగింది. అది మొత్తం 80 కేజీలు కూడా నేను తీసుకోవడం జరిగింది. అది చూసిన తర్వాత చూడండి ఎలా కాసిందో, ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. మన ద్రాక్ష పండ్లు కాసినట్టు కాసింది. ఈ భగవాన్ వెరైటీ మనం తీసుకోవడం జరిగిందండి. మేఘనా సీడ్స్ వాళ్ళది ఇది. చూడండి ఎలా కాసిందో ఈ భగవాను మేఘనా సీడ్స్ వాళ్ళదండి. ఈ భగవాను మేఘనా సీడ్స్ వాళ్ళది 2535 నెంబర్ భగవాన్ ఇది. చూడండి ఎలా కాసిందో, ద్రాక్ష పండ్ల కంటే కూడా దారుణంగా కాసింది అసలుకి. ఈ సారు చూసేసి మొత్తం ఎన్ని కేజీలు సార్ కంపెనీలో అంటే 60 కేజీలు నేను చెప్పిండు. 60 కేజీలు కూడా నేను తీసుకోవడం జరిగింది. అవి కొంతమంది రైతులకు ఇద్దామని. చూడండి ఎలా కాసిందో, ఒక తాలుగా కూడా లేదు. చూడండి అండి ఎలా కాసిందో. ఇది ఫీల్డ్ పెడదామంటే రైతు ఒప్పుకోవట్లేదు. మనకు సార్ వచ్చేసి ఎండి గారు ఒక 5 ఫీల్డ్ చూపించిండు నాకు కరెక్ట్గా. 5 ఫీల్డ్ కూడా మనకి 5 ఫీల్డ్ చూపించింది. పెట్టుకోండి సార్ అంటే వాళ్ళు ఒప్పుకోవట్లే వెంకటేష్ అన్నాడు. ఇది మనం తీసుకోవడం జరుగుతుందండి. ఈ వెరైటీ ఖమ్మం ఖుషి షాప్లో దొరికిద్ది. ఓన్లీ జస్ట్ 50 కిలోలు మాత్రమే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి తీసుకున్న కస్టమర్లకు 5 ప్యాకెట్లు ఇచ్చినా కానీ మనకి సెట్ అయిద్దని చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది. అది చూడండి ఎలా కాసిందో చూసారండి. ఇప్పుడు ఫిబ్రవరి వచ్చేసి తారీఖు ఎంత అంటే ఫిబ్రవరి ఇలా 14వ తారీఖు అండి. ఫిబ్రవరి 14వ తారీఖు వచ్చినా చూడండి ఎలా ఉందో, నీట్గా ఉంది తోట కూడా. చూడండి ఎలా కాసిందో. ఫిబ్రవరి 14వ తారీఖు అయినా కానీ మనకి ఒక తాలు శాతం కూడా లేదు, గుబ్బ లేదు, విల్టు లేదు, వైరస్ లేదు. చూడండి ఎలా ఉందో. ఫిబ్రవరి 14, 2020 అయినా కానీ నీట్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది వెరైటీ ఇది. ప్రతి ఒక్క రైతు కూడా ఇది పెట్టుకోవడం వల్ల చాలా ఉంటుంది. నేను ఏదో అనుకున్నా కానీ మేఘనా సీడ్స్ అని, కానీ చూస్తే మాత్రాన్ని అసలు హైలైట్ ఉంది అనిపించింది వెరైటీ ఇది. మొత్తం మనమే తీసుకోవడం జరిగింది. హైట్ కూడా బాగా వచ్చిందండి, 4 ఫీట్ల పైన వస్తుంది. కాసి పండుకుంది తోట.
చూడండి ఎలా కాసింది. ఏ చెట్టు చూసినా కాపు చూడండి. పచ్చికాయ చూడండి ఎంత ఉంది ఇంకా. మీరు రైతులు వస్తే చూపిస్తాను. డోర్నకల్ మండలంలో ఉంది ఇది. చూడండి అన్ని తోటలు కూడా. ఈ పక్క తోట చూడండి, పేపర్ వేసిండు. ఇది మొత్తం మేము చూసారా, పక్క గట్టే ఇది మొత్తం నల్లిబడి చిరాకు అయిపోయింది మొత్తం కూడా. ఇది చూడండి ఎంత పచ్చగా ఉంది. మళ్ళీ ఈ వెరైటీకి ఆ వెరైటీ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. మనకేంటంటే ఎప్పుడైనా సరే గిత్త బాగుంటే పుట్టే దూడ బాగుంటుంది. ఇప్పుడు లైన్స్ కలిపే విధానంలో ఉండాలి. ఆర్ఎండిలో మన బేడర్ అనేది ఇంపార్టెంట్. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. భగవాన్ సీడ్స్ అండి. చూడండి ఎట్లా కాసిందో, హైలైట్గా కాసింది. చూడండి ఏ చెట్టు చూసినా కాపే. చూడండి ఎట్లా కాసింది చూడండి. ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. ఈ పక్క తోట చూడండి, పేపర్ తోట వేసారు ఏరే వాళ్ళు. చూడండి ఎలాగా మాడిపోయిందో. పెట్టుబడి కూడా తక్కువ అనమాట ఈ రైతుది. చూడండి ఎలా కాసిందో. ఒక మండ ఉంచితే 4-5 కేజీలు బరువు ఉంటుంది ప్రతి చెట్టు. కనీసం 2-3 కేజీలు ఉంటుంది పీకి పెడితే. మండ పరిచినట్టే ఉంది కాయ. కళ్ళంలో మనం పోతే ఎలా ఉంటుంది కాయ, కళ్ళ అట్టనే ఉంది చెట్టు మీద. చూడండి చెట్టు లైవ్ మొత్తం చూపిస్తాను మీకు, తోటంతా లైవ్ చూపిస్తాను. చూడండి ఎలా కాసిందో భగవాన్. చూసారా, ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. చూడండి మొత్తం మీకు కింద నుంచి చూపిస్తుంది చూడండి. చూడండి ఎట్లా కాసినాయో. చూడండి ఎలా కాసిందో. ఒక చెట్టు కాదు, రెండు చెట్లు కాదు, కాయలు చూపిస్తాను మొత్తం మీకు. తోటంతా కూడా చూడండి బాగా పచ్చదనం ఉంది చూసారా. తోట మొత్తం కూడా మొత్తం కాయలా పడుతున్నాయి మీకు. మొత్తం కాయలా పడుతున్నాయి గుత్తులు గుత్తులు కూడా. చూడండి అన్ని గుత్తులు కాయలు ఉన్నాయో. చూసారు ఎలా ఉందో, మొత్తం కాయలా పడుతున్నాయి చూసారా, మొత్తం కాయలే.
చూడండి ఎంత పచ్చదనంగా ఉందో తోట కూడా. జరమ చెట్టు చూడండి, కాసి ఇట్లా వంగిపోయింది చూడండి.